నా హెల్త్ బాగాలేక గాంధీలో అడ్మిట్ అయినా, కానీ నా జీవితంలో జరగని సంఘటన జరిగింది. నాకు ముగ్గురు కొడుకులు, వాళ్ళకెళ్ళి ఒకరిని కొట్టి చంపేసి. నేను నిజంగా చెప్తున్నా, మీకు ధైర్యం ఉంటే యూట్యూబ్లో పడేయండి. కానీ ఒక్కటి బాగా గుర్తుపెట్టుకో, kurchithatha వదలాడు. వాడెవ్వడైనా సరే వదలా. పేరు Prakash, SR Nagar police station. నా కొడుకుని చంపడం ఏంట్రా? ఉంటే నా దగ్గరికి రా, నేను ఎవరికి అన్యాయం చేయలే, చెయ్యను కూడా. kurchithatha
ఏమైంది తాత? మంచిగా చెప్పండి, మీ కొడుకు ఏమైంది?
కొట్టి చంపేసిండండి.
ఎందుకు?
తెలియదు. నా
ఎప్పుడు జరిగింది ఇది?
23 రోజులు వాటికి నాకు చెప్పాలా నా ఇంట్లో అనుకోకుండా 20 రోజుల క్రితం ఆ బొందాగడ్డ తీసుకపోయి నీ కొడుకు పన్నాడు అంటే నేను నమ్మలే.
అయ్యో.
జాబుల్రా భయన్కెలోడే అంటే హౌ చిచ్చా ఆప్కా బేటా మార్కే తినువా అన్నారు. కానీ ఒక్కటి, పిల్లల ముంగట తల్లిదండ్రి చావాలి, కానీ పిల్లలు చచ్చిపోయారనుకో ఆ బాధ వర్ణాతీతం ఉంటది. కానీ నేను వదలా, వాడు ఎవడైనా సరే వదలా. Bye, over.
మీకేమైంది తాత? మీరు గాంధీ హాస్పిటల్కి ఎందుకు పోయారు? ఏమైంది మీకు?
నా హెల్త్ బాగాలేదండి,
ఇప్పుడు అంతా ఓకే.
సో అంటే ఏమైంది మీ కొడుకు విషయంలో ఏమైనా తెలిసిందా? ఎవరు చేసిర్రు, ఏం లేదు అని?
ఇంకా లేదు. వాడు ఎవడైనా దొరుకుతాడు బాబాయ్.
పోలీస్ కేసు
కేసు పెట్టలే మరి?
అయిపోయింది, కేసు కూడా అయింది. కాకపోతే వాడు మంచోడు ఉండే బాబాయ్.
బ్రో.
ఆ ఏటీఎం కాడ కూకుండేది,
బ్రో.
బైన్స్ దగ్గర ఏటీఎం లేదా ఆడ కూకొని ఉండేది. పనికి పోతే వాడు తాగేది ఇంత, పనికి పోలేదనుకో నేను ఒక 100 రూపాయలు ఇస్తాను ఏంటి తాగొచ్చేది. ఓవర్. కానీ నేను మాత్రం వదలా. ఆ తురుంఖాన్ ఎవడైనా సరే వదలా, వదలా. ఉంటా బాబాయ్, ఓవర్. ఒక సిగరెట్, ఏక్ సిగరెట్ పిలావు.